Hello, good afternoon. Welcome to ARS News Channel. Kurnool bus ప్రమాదంలో సంచలన విషయాలు. మొబైల్ ఫోన్స్ పేలటం వల్లే ఇంత ప్రమాదం. కర్నూలు బస్సు ప్రమాదంలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బైకును ఢీకొన్న తర్వాత బస్సులో వందలాది మొబైల్ ఫోన్లు పేలటం వల్లే మంటల తీవ్రత ఎక్కువైందని, దీనివల్ల మంటలు ఎక్కువగా వ్యాపించి ఎక్కువ మంది మరణించడానికి కారణమని ఫోరెన్సిక్ బృందాలు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చాయి. లగేజ్ క్యాబిన్లో ఉన్న మొబైల్ బ్యాటరీలు పేలటం వల్ల మంటలు వ్యాప్తి చెంది ప్రయాణికులు తప్పించుకోలేకపోయారు. నిబంధనలకు విరుద్ధంగా సరుకులు రవాణా చేయటం చాలా ప్రమాదకరానికి కారణమవుతుంది. బస్సులో లగేజ్ క్యాబిన్లో మొబైల్స్ పార్సిల్ కూడా ఉన్నాయి. ఈ మొబైల్స్ పేలటం వల్లే ఎక్కువగా మంటలు చెలరేగాయి. ఈ బస్సు బైకును ఢీకొట్టి లాక్కెళ్లడంతో డీజిల్ ట్యాంక్ పేలి ప్రమాదం జరిగిందని అనుమానించారు. అయితే తాజాగా మరొక కీలక విషయం బయటపడింది. కావేరీ ట్రావెల్స్ బస్సులో వందలాది మొబైల్ ఫోన్స్ పేలటం వల్లే మంటల తీవ్రత ఎక్కువయిందని, దీని ద్వారానే ఎక్కువ మంది చనిపోవటానికి కారణమైందని ఫోరెన్సిక్ బృందాలు ప్రాథమికంగా నిర్ధారించాయి. ఆ ట్రావెల్స్ బస్సు ముందుగా ఒక బైకును ఢీకొట్టడంతో దాని పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోయి పెట్రోల్ కారడం మొదలైంది. ఆ బైక్ బస్ కింద ఇరుక్కుపోయి కొంత దూరం లాక్కెళ్లడంతో నిప్పురవ్వలు చెలరేగాయి. ఈ నిప్పురవ్వలకు పెట్రోల్ తోడవడంతో ఆ మంటలు పెరిగి బస్సుకు వ్యాపించాయి. ఈ మంటలు ముందు బస్సులోని లగేజ్ క్యాబిన్కు అంటుకున్నాయి. ఆ క్యాబిన్లో 400కు పైగా మొబైల్ ఫోన్లతో కూడిన ఒక పార్సిల్ ఉంది. ఎక్కువ వేడికి ఆ ఫోన్ల బ్యాటరీలు ఒక్కసారిగా పేలిపోయాయి. దీంతో మంటల తీవ్రత మరీ ఎక్కువ అయ్యటంలో లగేజ్ క్యాబిన్ పైనున్న ప్రయాణికుల కంపార్ట్మెంట్లో వ్యాపించాయి. ఈ ప్రమాదం వల్ల లగేజ్ క్యాబిన్కు సరిగ్గా పైనున్న సీట్ల బెర్తులో ఉన్న ప్రయాణికులు తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. అందుకే బస్సు ముందు భాగంలో ఉన్నవారే ఎక్కువగా ప్రాణాలు కోల్పోయారని ఫారెన్సిక్ బృందాలు అనుమానిస్తున్నారు. ప్రమాద స్థలాన్ని, దగ్ధమైన బస్సుని పరిశీలించిన తర్వాత ఇంకా మరిన్ని విషయాలు వెల్లడిస్తామని ప్రకటించారు. లగేజ్ క్యాబిన్లో బ్యాటరీలు పేలడంతో భారీ శబ్దం వచ్చింది. డ్రైవర్ వెంటనే బస్సు ఆపి ఉంటే తన సీటు పక్కన ఉన్న కిటికీ డోరు నుంచి బయటకు దిగి బస్సు వెనుకకు వెళ్లి చూసి అక్కడి నుంచి పారిపోయారు. బస్సు దగ్ధమైనప్పుడు దట్టమైన పొగ మంటల్లో చిక్కుకుంది. లోపల చిక్కుకున్న ప్రయాణికులు బయటకు రావడానికి ఎంతో ప్రయత్నించినా కుడివైపున ఎమర్జెన్సీ డోర్ తెరుచుకుపోవడంతో బయటకు రాలేకపోయారు. వాస్తవానికి ప్రయాణికులు బస్సుల్లో మొబైల్ ఫోన్లు వంటి వాటిని తీసుకువెళ్లటం నిషిద్ధము. ప్రయాణికుల వాహనాల్లో వ్యక్తిగత లగేజ్ తప్ప ఇతర ఎటువంటి రవాణా చేయకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ ప్రైవేటు ట్రావెల్స్ ఈ నిబంధనలను ఉల్లంఘిస్తూ సరుకులు లగేజ్ క్యాబిన్లో పెట్టాయి. దీనివల్లనే ప్రమాదాలు జరగటానికి ఎక్కువ అవకాశం ఉందని, మంటలు అంటుకొని ప్రాణ నష్టం పెరుగుతుందని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే కావేరీ ట్రావెల్స్ ప్రమాదంలో దాదాపు 20 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. మరో 20 మంది బయటపడ్డారు. మృతుల కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపాయి. గాయపడిన వారిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ బస్సు ప్రమాదం జరిగిన సమయంలో ఇద్దరు యువకులు మాత్రం తమ ప్రాణాలను పణంగా పెట్టి రియల్ హీరోస్ అనిపించుకున్నారు. సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రయాణికుల ప్రాణాలను కాపాడారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరానికి చెందిన హరీష్ కుమార్ రాజు అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆయన సమయస్ఫూర్తి వ్యవహరించి 10 మంది ప్రయాణికుల ప్రాణాలను కాపాడారు. Thank you for watching.